ప్రభుత్వం నిషేధించిన చైనా మాంజాను స్వాధీనం చేసుకున్న మెదక్ పట్టణ పోలీసులు. ఎనిమిది చైనా మాంజా బెండల్స్ విలువ మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయలు. మెదక్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధి ఫతేనగర్ వీధిలో చైనా మాంజాను అమ్ముతున్న హనుమంతు, అహ్మద్ బేగ్ల వద్ద ఎనిమిది బెండల చైనా మాంజాను స్వాధీనం చేసుకుని క్రిమినల్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పట్టణ సీఐ నాగరాజు గురువారం సాయంత్రం ఆరు గంటలకు వెల్లడించారు. గురువారం మధ్యాహ్నం సిఐ నాగరాజుతో పాటు ఎస్ఐ అమర్, ఏఎస్ఐ రుక్సానా పట్టణ పోలీస్ సిబ్బందితో కలిసి గాలిపటాలు విక్రయిస్తున్న షాపులను తనిఖీ చేసి ఎనిమిది బెండల చైనా మాంజాను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా సిఐ నాగరాజు మాట్లాడుతూ ప్రభుత్వ నిషేధిత చైనా మాంజాను కలిగి ఉన్న ఇతరులకు అమ్మిన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నైలాన్, సింథటిక్ దారాలతో తయారు చేసే చైనా మాంజాలతో మనుషులతో పాటు ఎగిరే పక్షులకు ప్రమాదకరమని అన్నారు. రోడ్డుపై మోటార్ సైకిల్తో వెళ్లే వారికి కూడా మెడకు, కాలుకు చుట్టుకొని చనిపోయిన సంఘటనలు చాలా జరిగాయన్నారు. పర్యావరణానికి విపత్తుగా కావడంతో జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశాల మేరకు చైనా మాంజా విక్రయాల వినియోగంపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందన్నారు. ఎవరైనా చైనా మాంజా విక్రయిస్తున్నా కలిగి ఉన్న సమాచారాన్ని వెంటనే పట్టణ పోలీసులకు కానీ ఓ వంద నంబర్ కానీ సమాచారం అందించాలన్నారు. సమాచారం అందించిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని పట్టణ సీఐ నాగరాజు వెల్లడించారు.